ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో గైట్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో అంగరంగ వైభవంగా అంతర్జాతీయ తెలుగు మహాసభలు నిర్వహించనున్న నేపథ్యంలో మంగళవారం తెలుగు భాష వైభవ శోభాయాత్ర నిర్వహించారు. తెలుగు మహాసభలకు సంఘీభావంగా అపుస్మా ఆధ్వర్యంలో తెలుగు వైభవాన్ని చాటుతూ చేపట్టిన తెలుగు భాష వైభవ శోభాయాత్ర ఉదయం స్థానిక కంబాల చెరువు దండి మార్చ్ సర్కిల్ నుండి ఆరంభమైంది. విశాఖపట్నం శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి ముఖ్య అతిథిగా పాల్గొని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి భక్తాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో భాషలున్నా తెలుగు భాష తీయదనం మరవకూడదన్నారు. తల్లిని ఎలా గౌరవిస్తామో అలాగే అమ్మ భాషను గౌరవించాలన్నారు. సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తుండడం అభినందనీయమని అన్నారు. ఎందరో పండితులకు నిలయమైన రాజమండ్రిలో నన్నయ్య తెలుగులో మహాభారతం రాయడం గొప్ప విషయమన్నారు.
అంతర్జ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయి. ఇది తెలుగు భాషకి ఒక పట్టాభిషేకం కింద మనం చూడాలి. ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్ కానీ చైతన్య విద్యా సంస్థలు కానీ సంయుక్తంగా ఈ సభలు నిర్వహించడం అనేది తెలుగు జాతి గర్వించదగ్గ విషయము. సుమారు వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాజ రాజరాజేంద్ర మహేంద్రులు వారి యొక్క పట్టాభిషేకానికి ఈ రకమైన ఘనమైన నివాళులు వారికి అర్పించడం అనేది మన అందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మనం తల్లిని ఏ రకంగా గౌరవిస్తామో, మన యొక్క సంస్కృతిని ఏ రకంగా ఆరాధిస్తామో అలాగే మన భాషను కూడా రక్షించుకోవాలి. తెలుగు జాతి ఎక్కడున్నా కూడా సగర్వంగా మేము ఆంధ్రావాసులము, మాకు భాషాభిమానం కన్నా సంస్కృతి అభిమానం కన్నా ఒక మా యొక్క నిబద్ధత నిజాయితీ అనేది ఎంత ముఖ్యంగా మనం చూస్తుంటామో అంతే గొప్పగా ఈ తెలుగు మహాసభలను కూడా దిగ్విజయం చేస్తూ తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ ఈ సభలు రాజమహేంద్రవరంలో నిర్వహించడం చాలా ఆనందదాయకము. ఇటువంటి కార్యక్రమాన్ని మేము ప్రారంభించడము, మా గురువులు ఐదో తేదీ నాడు వారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. అలాగే గజల్ శ్రీనివాస్ గారు, చైతన్యరాజు గారు, అలాగే రాజమహేంద్రవరం ఎంపీ గారు భరత్రామ్ గారు, వారు కూడా ఇటు ఇటువంటి కార్యక్రమాల్ని మరింత ముందుకు తీసుకువెళ్లే విధంగా కార్యాచరణ చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రాజమహేంద్రవరం వాసులందరూ కూడా ఎంతో గొప్పగా గర్వించదగ్గ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుగు పట్ల, మన మాతృమూర్తి పట్ల అభిమానంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంగ్లీష్ భాష అనేది మన యొక్క మనుగడకి అవసరము, కానీ తెలుగు భాష అనేది మన యొక్క జీవన విధానానికి అవసరము. అటువంటి తెలుగు భాషతో పాటు ఇంగ్లీష్ భాష అనేది కూడా ప్రస్తుత కాలంలో అవసరమైంది కాబట్టి ఇంగ్లీష్ భాష కన్నా తెలుగు భాష పైన కూడా మరింత మక్కువ పెరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
పరిషత్ ఆధ్వర్యంలో, చైతన్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమహేంద్రవరంలో చాలా పెద్ద ఎత్తున శోభయాత్ర పిల్లలందరం కూడా కలిసి యూత్తో పాటు తెలుగు యొక్క ప్రాముఖ్యత, తెలుగు భాష పరిరక్షణ, అదేవిధంగా తెలుగు యొక్క సంస్కృతి పెంపొందించే విధంగా ఈరోజు శోభయాత్ర జరగబోతా ఉంది. ఐదు, ఆరు, ఏడు తేదీల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్య గైట్ కాలేజీలో చాలా పెద్ద ఎత్తున తెలుగు మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఇది ప్రజలందరికీ, తెలుగు ప్రజలకి మరి ముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆ రాజమహేంద్రవరం పుట్టి వెయ్యి సంవత్సరాలు పూర్తయింది. రాజరాజ నరేంద్రుడు పట్టాషిక్త పట్టాభిషిక్తుడై వెయ్యి సంవత్సరాలు అయింది. ఆదికవి నన్నయ్య వారి కొలువులోనే మరి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం కూడా జరిగింది. ఇది రాజమహేంద్రవరం యొక్క ఘన చరిత్ర. దాన్ని వైభవాన్ని మరింత పెంపొందించే విధంగా మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో వివేకానంద స్టాచ్యూ దగ్గర ప్రారంభించడము, ఈ దాండీ మార్చ్ ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైన మీటింగులు పెట్టుకున్న పరిస్థితులు లేవు. ఎందుచేతనంటే ఈ కంబాల చెరువు దగ్గర చూస్తే దుర్వాసన వస్తూ ఉండేది. మరి ఈ ప్రాంతంలో దండి మార్చ్ తీసుకుని వచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఒక అదృష్టంగా భావించాలి.
ఆంధ్రమేవ జయతే. ఆంధ్ర సారస్వత పరిషత్తు తన రెండవ ప్రపంచ తెలుగు మహాసభల్ని రాజమహేంద్రవరం గైట్ కళాశాల ప్రాంగణంలో రేపు జనవరి ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఘనంగా నిర్వహించబోతోంది. ముఖ్యంగా దీనిలో చైతన్య విద్యా సంస్థల ఆతిథ్యంతో ఆంధ్ర సారస్వత పరిషత్తు చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఘనంగా నిర్వహించబోతున్నాం. ఎంతో మంది గవర్నర్లు, ఎంతో మంది మంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంతో మంది తెలుగు సాహిత్యానికి, కళారంగానికి సంబంధించినటువంటి లబ్ధ ప్రతిష్ఠులు, అనేక దేశాల నుంచి ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ముప్పై వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాల్ని ప్రదర్శిస్తున్నారు తెలుగు భాషా వైభవం పైన. ఈ రోజు దానికి సంఘీభావం తెలుపుతూ అపుస్మా సంస్థ వారు ఈ రోజు రాజమహేంద్రవరంలో తెలుగు భాషా వైభవ శోభాయాత్రని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆంధ్రమేవ జయతే స్వాత్మానందేంద్ర సరస్వతి హస్తాల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి తెలుగువాడు కూడా తెలుగు భాషను తెలుగు మహాసభల్లో పాల్గొనాలి. ఆంధ్రమేవ జయతే అన్న నినాదంతో పాల్గొనాలి. ధన్యవాదాలు.
అంతర్జాతీయ తెలుగు మహాసభలు వైభవంగా ఎప్పుడు ఎక్కడ ఎక్కడ రాష్ట్రాల్లో కానీ ఎక్కడ జరుగుతున్న రీతిలో జరుగుతున్న నేపథ్యంలో ఈనాటి శోభాయాత్రకి ముఖ్య అతిథిగా విచ్చేసి మనందరూ.
ఆశీర్వదించి వచ్చినటువంటి గురు గురు గురువర్యులు శ్రీ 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 శారదాపీఠ పుట్టరాజు గారు, స్వాత్మానంద మహా స్వామి వారు.
అనగానే మనకి ముందుగానే గుర్తొచ్చేది ఒక సాంస్కృతిక రాజధాని అని చెప్పి. సో అలాంటి మన రాజమహేంద్రవరం సాంస్కృతిక రాజధానిలో అంతర్జాతీయ తెలుగు మహాసభలు నిర్వహించుకోవడం అనేది మనందరం కూడా ఎంతో గర్వించదగ్గ అంశం. సో దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శారదాపీఠం నుంచి సరస్వతి స్వామీజీ వారికి, అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్ వారికి ముఖ్యంగా, సో వారు ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఈ రోజు ఈ ఇనాగరల్ సెషన్ ని ఒక శోభాయాత్రని స్టార్ట్ చేసి దానికి మనకి మహాసభలకి తెరకొల్పడం జరుగుతా ఉంది. సో దీంతో ఈ మహాసభలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సో ఇది రాజధానిలో మన రాజమహేంద్రవరంలో జరగడం మనందరం కూడా గర్వించదగ్గ అంశం. సో ఎందరో కవులు, కళాకారులు వచ్చి వారి యొక్క ప్రదర్శనలు లేకపోతే వారు చేసినటువంటి వర్క్స్ కూడా మనందరికీ కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి రాబోయేటటువంటి ఐదు, ఆరు, ఏడు తారీఖులు మీరందరూ కూడా వచ్చి పాల్గొనాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. సో మరొకసారి ఆర్గనైజింగ్ కమిటీ అందరికీ, అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్ వారికి, చైతన్యరాజు గారికి, ఎవరైతే ముందుండి దీన్ని నడుపుతున్నారో వారందరికీ కూడా తెలుగు ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.